ఇక వృశ్చిక రాశి వారి ఫలితాలని చూస్తే గురువు సప్తమంలో ఉన్నాడు, శని జన్మలో ఉన్నాడు, రాహువు ద్వాదశంలో ఉన్నాడు, కేతువు సప్తమంలో ఉన్నాడు. ఈ ఫలితాలని పరిశీలించి చూస్తే విదేశీ యాన ప్రయత్నాలు ఫలించేలా ఉన్నాయి. గృహ నిర్మాణ అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ధన లాభం కూడా కనిపిస్తోంది. విశాఖ నక్షత్ర జాతకులు ఇంటిని కొనడం కానీ, లేదా ఇంటిని కట్టించడం కానీ, లేదా భూమిని స్వయంగా కొనాలనే ఆలోచన కానీ వచ్చి ఆ విధంగా ప్రయత్నిస్తారు. అనురాధ నక్షత్ర జాతకులకి అకస్మాత్ ధన లాభం కలిగే అవకాశం కనిపిస్తోంది. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకి క్రొత్తదైన మంచి ఉద్యోగంలో ఎక్కువ జీతంలోనికి చేరే అవకాశం బాగా ఉంది ఈ వారంలో. దైవపరంగా అయినట్లయితే నవగ్రహ స్తోత్ర పారాయణం చాలా అవసరం. సేవాపరంగా అయినట్లయితే తీర్థయాత్రలకి వెళ్ళే వారికి వస్తురూపంగా కానీ ద్రవ్యరూపంగా కానీ ఏదో విధమైనటువంటి ప్రోత్సాహాన్ని ఇవ్వడం అవసరం. ఇక ఈ వారం ఈ రాశివారు భూమిని కానీ గృహాన్ని కానీ కొనేటప్పుడు 1కి 2 మార్లు ఆలోచించి అడుగు వేయడం అవసరం.